వన్ హాయ్ అండి, welcome back. So ఇవాళ వచ్చేసి బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. అండ్ ఇవి వచ్చేసి మనకి మిస్ప్రింట్ శారీస్లో కలెక్షన్. మనం ఎక్కువగా మిస్ప్రింట్ శారీసే సేల్ చేస్తాము. సో ఎక్కడైనా చిన్నగా మిస్ప్రింట్ వచ్చినా నో ప్రాబ్లం అనుకునే వాళ్ళు మాత్రం తీసుకోండి. డ్యామేజెస్ అయితే మేము చెక్ చేసి పంపిస్తామండి. డ్యామేజెస్ ఫర్ ష్యూర్గా ఉండవు. అండ్ ఇవన్నీ కూడా మనకి డోలాస్లో లేటెస్ట్ కలెక్షన్ అండి. సో ఈ విధంగా జరీ వస్తాయి శారీస్కి. ఇవి ఫుల్ శారీస్లో అయితే మనం seven fifty eight hundred rupees ఉన్నాయి. మనం ఇస్తున్నాము మిస్ప్రింట్ శారీ కలెక్షన్లో ఇస్తున్నాము just four hundred twenty rupees అండి. The best price. Shipping cost అయితే అడిషనల్గా ఉంటుంది. షిప్పింగ్ సింగిల్ శారీకి సిక్స్టీ రూపీస్, టూ అయితే నైంటీ, త్రీ అయితే హండ్రెడ్ రూపీస్ అండి. This is our WhatsApp number six three zero double three five three four eight one. So మీకు ఏ ప్రోడక్ట్ కావాలనుకున్నా కూడా ఈ నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. సో ఒక శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. సో మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ హల్దీస్కి చాలా బాగుంటుందండి. సో ఏ శారీ అయినా తీసుకోండి, just four hundred twenty rupees అండి. ఇలాంటి శారీ నేను కూడా ఒకటి తీసుకున్నాను అండ్ శారీ డ్రేపింగ్ కూడా చేసుకున్నానండి. సో ఏదైనా వీడియోలో ఖచ్చితంగా ఇలాంటి శారీ అయితే నేను కూడా కట్టుకొని వస్తానన్నమాట. ఇది ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. ఇలా చెక్స్ వచ్చింది కదా, జరీ వచ్చింది కదా, పెద్దవాళ్ళే కట్టుకోవాలని ఏమీ లేదు. సో మీకు శారీ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఎవరికైనా స్టిచ్చింగ్ ఫెసిలిటీ కావాలన్నా కూడా మా దగ్గర అవైలబుల్గా ఉందండి. సో this is beautiful పళ్ళు. సో పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. జస్ట్ ఒక్కసారి మాత్రం శాంపుల్గా నేను ఓపెన్ చేస్తున్నాను, మిగతా శారీస్ అయితే ఓపెన్ చేయను. బట్ ఖచ్చితంగా చిన్న మిస్ప్రింట్ వచ్చినా అడ్జస్ట్ అవుతాము అనుకునే వాళ్ళే తీసుకోండి. ఓకే, అండ్ చాలా బాగుంటాయండి శారీస్ అయితే. శారీ మొత్తం కూడా మనకి మంచి ఎల్లో కలర్కి ఇలా పర్పుల్ కలర్ అండ్ బార్డర్ కూడా పీకాక్ అండ్ ఎలిఫెంట్ బార్డర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఓకేనా? అండ్ వీటిలలో కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్నీ కూడా నేను చూపిస్తాను. So this is first beautiful design. And దీనికి వచ్చేసి ఈ విధంగా బిగ్ బార్డర్ అండ్ శారీ మొత్తం ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. సో మంచి లైట్ బేబీ పింక్ కలర్కి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఫోర్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్, నాలుగు వందల ఇరవై రూపాయలు. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఫ్రీ షిప్పింగ్ అడగొద్దండి, ఫ్రీ షిప్పింగ్ అయితే అస్సలు రాదు. Because నేను ఆల్రెడీ చాలా అంటే చాలా లో ప్రైస్లో మీకు ఇస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి మనకి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి డార్క్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, మంచి గంధం కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. Only four hundred twenty rupees అండి. ఇప్పుడు నేను ఓపెన్ చేసిన శారీలో గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ మీకు ఇక్కడ సెల్ఫ్ జరీ కూడా వచ్చిందండి. ఈ విధంగా బూటీస్ వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ వన్, సో ఇక్కడ చూసారా లైన్స్ అన్నీ కూడా zari, purple colour border and చిన్న సైజ్ బార్డర్ వచ్చిందండి. ఓన్లీ ఫోర్ ట్వంటీ రూపీస్ మాత్రమే.
సో వీడియోని టూ ఎక్స్ స్పీడ్లో పెట్టుకున్నా పర్వాలేదు. సో వీడియోని మాత్రం ఫుల్గా చూసి స్క్రీన్ షాట్ తీసి మీకు నచ్చిన ప్రోడక్ట్ వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. ఈ కలర్ కాంబినేషన్ ఎక్కువగా పట్టు శారీస్లో వస్తుందండి. So beautiful beautiful colour combinations and design కూడా చూసారా, జిగ్ జాగ్ ప్యాటర్న్లో వస్తుందన్నమాట. Only rupees four hundred and twenty అండి, నాలుగు వందల ఇరవై రూపాయలు. అండ్ ఇది వచ్చేసి మంచి పింక్ కలర్ బార్డర్. సో ఇది వచ్చేసి మనకి పింక్ కలర్కి గ్రే కలర్.
వారం పెట్టారు, అది ఇవ్వక్కర్లేదు కదా.
సో ఈ విధంగా వస్తుందండి మనకి బార్డర్ వచ్చేసి. మొత్తం కూడా జరీ చెక్స్ లైన్స్ అయితే జరీ వస్తుంది, చెక్స్ కాదు జరీ లైన్స్ అయితే వస్తుంది అనమాట. Four hundred twenty rupees. ప్రతిసారి మీకు చెక్ చేసే పంపిస్తాము. సో మిస్ప్రింట్ చూసారా ఇక్కడ ఉంది, ఇలా ఎక్కడైనా మిస్ప్రింట్ వచ్చే ఛాన్స్ ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్ చాలా లైట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. సో మీకు కావాల్సిన ప్రోడక్ట్ జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసి మేము ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. ఇది die light and dark colour కాంబినేషన్లో సో బ్లూ కలర్ అండి. సో బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా జరీ లైన్స్ అయితే వస్తుంది. చాలా స్మూత్ క్వాలిటీలో వస్తాయండి శారీస్ అన్నీ కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్ కలర్కి బ్లూ కాంబినేషన్ అండి. సో ఇది మీకు పళ్ళు ఉంది, సో నేను చూపిస్తాను చూడండి. ఇది పళ్ళు పార్ట్. ఇప్పుడు మనం ఏదైతే ఫస్ట్ ఓపెన్ చేసామో అదే శారీలో ఇది పింక్ కలర్ కాంబినేషన్ అన్నమాట. సో టోటల్గా పింక్ కలర్ శారీ వస్తుంది అండ్ బార్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. అండ్ this is beautiful పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. అండ్ ఎవరికైనా స్టిచ్చింగ్ కావాలన్నా కూడా మీరు మెజర్మెంట్స్ పంపిస్తే మేము స్టిచ్చింగ్ కూడా చేసిస్తాము. అండ్ this beautiful sari మంచి లైట్ గ్రే కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి green sari. So green colour and zari వస్తుంది, బూటీస్ వస్తాయి మిడిల్లో అండ్ బార్డర్ అండి. సో ఇది వచ్చేసి మనకి బార్డర్ పార్ట్ గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇది ఇంకా బ్యూటిఫుల్గా ఉంది. సో మంచి purple colour border, sea green colour sari అయితే వస్తుంది అనమాట. సో ప్రతి శారీకి బార్డర్ ఏదైతే కలర్ వస్తుందో అదే కలర్లో మీకు బ్లౌజ్ అయితే వస్తుందండి. సో ఓపెన్ పిక్ అడగొద్దు. అండ్ సో ఈ విధంగా వస్తుంది శారీ వచ్చేసి. అండ్ శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. Just four hundred and twenty rupees అండి. సో డైలీ వేర్ కన్నా ఆఫీస్ వేర్ కన్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకి లైట్ పిస్తా గ్రీన్ కలర్కి ఈ విధంగా డార్క్ కలర్ కాంబినేషన్ వస్తుంది. దస్ వన్ బోర్డర్లో చిన్న మిస్ప్రింట్ వచ్చింది. ఓన్లీ ఫోర్ ట్వంటీ రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ వన్ ఇది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు సేమ్ ఓపెన్ చేసిన శారీలోనే ఇది మనకి బ్లూ కాంబినేషన్లో వచ్చింది. ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి, ఈ విధంగా వస్తుంది శారీ అయితే. This green colour అండి, సీ గ్రీన్ కలర్, మంచి పట్టు టైప్ ఆఫ్ కలెక్షన్ లా ఉంటాయండి, చాలా సూపర్ ఉంటాయి. ఇది పళ్ళు వస్తుంది. శారీ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది.
నెక్స్ట్ వన్ ఇది సో మంచి ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో బార్డర్ వస్తుంది. అండ్ శారీ కలర్ కాంబినేషన్ అయితే ఇది. Only rupees four hundred twenty అండి, నాలుగు వందల ఇరవై. సింగిల్ శారీకి సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ పడుతుంది. టూ శారీస్ అయితే నైంటీ రూపీస్ షిప్పింగ్. త్రీ శారీస్కి హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ అయితే పడుతుంది అనమాట. సో ఇది వచ్చేసి మంచి పింక్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్. సో దీనికి ఈ విధంగా మనకి peacock type of zari border వచ్చింది. అండ్ శారీ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్లో వస్తుందండి. And this is beautiful blue combination with purple color combination. మొత్తం జరీ లైన్స్ వస్తుంది. Only just four hundred and twenty rupees. Next one, red color border. So ఇది వచ్చేసి మనకి red color border, and saree all over కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. Next one, green color saree అండి. సో ఇది వచ్చేసి purple color border with green color saree. అన్నీ కూడా మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు నచ్చిన కలర్ కాంబినేషన్స్ బుక్ చేసుకోండి. ఇది లైట్ పింక్కి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. లైట్ కలర్కి sea green color combination. So చూడండి, సో దగ్గరగా చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ ఉన్నాయి. అండ్ ఏదన్నా తీసుకోండి, ఒకటే price, just four hundred and twenty rupees plus shipping cost compulsory additional ఉంటుంది. And this is our WhatsApp number, six three zero double three five three four eight one. So మీకు ఏం ప్రోడక్ట్ కావాలన్నా ఈ నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. Thank you, do follow, bye.